ఎవరైతే మనకి ఇక్కడ పెట్టమని చెప్పినటువంటి రవన్ కుమార్ గారు ఈ అప్పుడెట్లు ఈ గౌరవించి ఎన్ఏన్నారో అందరూ ఇక్కడ ఉన్నారు ఏ సంవత్సరంలో నోట్ల కట్టాలని లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు బాక్స్ మధ్యవర్తుల సమస్యల్లో మీరు అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ ప్రత్యర్థ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది